హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మన తెలుగు వారికి ఎంతో ఇష్టమైనటువంటి పాల తాలికలను ఇంత చిక్కగా చాలా టేస్టీగా పాల తాలికలు విరగకుండా చాలా మంచిగా రావాలి అంటే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా అయితే బెల్లంని కరగబెట్టుకోవాలండి. ఒక బాండ్ ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోనికి బెల్లం చిన్న చిన్న ముక్కల్లాగా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. హాఫ్ కేజీ బెల్లంలో మొత్తము కరగబెట్టుకోకుండా అంటే కొంచెం ఒక పావంతు అయితే పక్కకు తీసేసుకుని మిగిలినది ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా తీసేసుకున్నానండి. చూడండి, ఇలా ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ముక్కల్లాగా తీసుకుని ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో అయితే నేను వాటర్ ఈ విధంగా యాడ్ చేస్తున్నానండి. బెల్లాన్ని మొత్తం కూడా మనం కరగబెట్టేసేసుకోవాలి. మనకి బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం ఏమీ ఉండదండి. మన మనకు అందరికీ తెలుసు కదా, పాల తాలికలు కానీ సగ్గుబియ్యం కానీ ఏమైనా చేసుకునేటప్పుడు బెల్లము వేడిగా ఉన్న పాల తాలికలు వేడిగా ఉన్న అంటే రెండు ఒకే హీట్లో ఉన్నట్లయితే పాలు అనేది ఇరిగిపోతాయండి. అలా పాలు ఇరిగిపోకుండా ఉండాలి అంటే ముందుగానే మనం బెల్లాన్ని ఈ విధంగా కరగబెట్టేసేసుకుని అది పక్కన పెట్టేసేసుకోవాలండి. పాకం ఏమీ అవసరం లేదు. అలా పక్కన పెట్టేసుకుని తర్వాత ప్రాసెస్ చూసామనుకోండి, ఈలోపు బెల్లం అనేది చల్లారిపోతుంది అనమాట. అట్లా చల్లారిని తీసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం పాల తాలికలు చేసుకోవడానికి ఈ విధంగా నేను సగ్గుబియ్యము బైండింగ్ లాగా తీసుకుంటున్నానండి. అంటే కొంతమంది మైదా తీసుకుంటారు కదా, మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ఒక రెండు గంటల ముందు నానబెట్టేసేసుకుని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలండి. అలా మిక్సీ పట్టేసేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టేసేసుకుందాము. చూడండి, బెల్లం ఈ విధంగా అయితే కరిగిపోయింది కదా. ఇలా వస్తే మనకి సరిపోతుందండి, పాకానికి ఏమీ అవసరం లేదు. ఇప్పుడైతే పిండి కలిపే ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఒక గ్లాస్ తీసుకున్నాను, అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను పిండి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ పిండి తీసుకున్నాను. ఈ పిండిలోకి మనం ఇప్పుడు బెల్లాన్ని ఒక హాఫ్ తీసుకున్నాం కదా, ఒక ముప్పావు ఒక పావు తీసుకున్నాం కదా, హాఫ్ కే అంటే అర కేజీలో ఒక ముప్పావు అనేది బెల్లాన్ని ఈ విధంగా మెత్తగా, అంటే మనకి కొబ్బరి కోరేది ఉంటుంది కదా, కొబ్బరి కోరేదంతా ఈ విధంగా మెత్తగా చేసేసుకోవాలి. మనం పిండిలో కలిపేటప్పుడు మనకి చిన్న చిన్న గడ్డల్లాగా తగలకుండా మెత్తగా ఉంటేనే కదా మనకి తాలికలు అనేది చక్కగా దిగుతాయి. అందుకని ఈ విధంగా చక్కగా మెత్తగా అయితే బెల్లాన్ని కొబ్బరి కోరే దాంతో తీసేసుకోవాలండి. ఆ బెల్లం మొత్తము కూడా పిండికి మొత్తం పట్టేటట్లు మొత్తం కలిపేసేసుకోవాలి.
ఈ విధంగా కలిపేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసాం కదా సగ్బియ్యాన్ని, ఆ సగ్బియ్యాన్ని మనం గెంజిలాగా తీసుకోవాలన్నమాట. అలా తీసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు వాటర్ అయితే ఈ విధంగా స్టవ్ మీద పెట్టేశాను. ఒక చిటికెడంతా సాల్ట్ అయితే వేస్తున్నానండి. మనం ఏ స్వీట్ చేసినా సరే కొంచెం సాల్ట్ వేసినట్లయితే, చిటికెడంత సాల్ట్ వేసినట్లయితే అది ఆ టేస్టే వేరుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలా ఈ వాటర్ హీట్ ఎక్కిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి సగ్బియ్యం పేస్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా తిప్పుకోవాలండి. ఇది మనకి ఎలా వస్తుందంటే గెంజిలాగా వస్తుందన్నమాట. చిక్కటి గెంజి ఏ విధంగా వస్తుందో అలా అయితే ఈ సగ్బియ్యం గెంజి అనేది వస్తుంది మనకి. ఈ సగ్బియ్యాన్ని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకుని ఇలా కలుపుకున్నట్లయితే మనకి ఆ పిండి మనం జ ఒత్తుతాం కదా, అవి విరిగిపోకుండా వస్తాయి అన్నమాట తాలికలు అనేది. ఇది చాలా హీట్గా ఉంటుంది కాబట్టి ముందులా స్పూన్తో అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుందాం మొత్తము కూడా. మనం కాల్చినది మొత్తం చక్కగా సరిపోయిందండి. పలచన కాకుండా గట్టిగా కాకుండా మనకి కావలసిన పద్ధతిలో అయితే వచ్చేసింది. చూడండి, ఈ విధంగా ఉండపు చుట్టూ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దాంట్లోనికి నేను హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకున్నాను, ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా చేతికి నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న ఉండలాగా తీసుకుని చేతితో అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేతితో కనుక మనం ఈ విధంగా చిన్న ఉండ తీసుకుని ఇట్లా అనుకున్నట్లయితే మనకి చక్కగా కొంచెం లావుగా అయితే వస్తాయండి. నేనైతే ఇంకా చేతితో అయితే చేయలేదు, టైం అయిపోతుందని చెప్పేసేసి ఇంకా మనకి చక్రాల గిద్దలు ఉంటాయి కదా, ఆ చక్రాల గిద్దతో అయితే ఒత్తేసాను. ఈ విధంగా చూడండి, పాలైతే కాగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ఆల్రెడీ సగ్బియ్యం నానబెట్టుకుని ఉన్నాం కదా, ఆ సగ్బియ్యం నానబెట్టేసుకుని దీంట్లో అయితే వేసేసాను. చూడండి, సగ్బియ్యం కూడా ఈ విధంగా అయితే మనకి బాయిల్ అయిపోయినాయి. ఈ విధంగా సగ్బియ్యం బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఈ పాలలోనికి చూడండి, ఈ విధంగా జంతికలు ఒత్తే గిద్దలు అయితే తీసుకున్నాను. దీనికైతే నూనె అప్లై చేయాలండి. లోన మనకి సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. మనం నొక్కినప్పుడు చక్కగా పట్టేయకుండా అయితే వస్తుంది. ఈ విధంగా నూనె అప్లై చేసి కొంచెం చిన్న చిన్న ఉండలాగా తీసుకుని అయితే మనం పాలలోనికి ఒత్తేసేసుకుందాము. ఈ కాగిన పాలలోనికి ఈ విధంగా ఒత్తేసేసుకుందామండి.
మీరు కొంచెం చక్రాల గిద్దలు అనేది కొంచెం లావుగా ఒక గిద్దే ఉంటుంది కదా, అదైతే తీసుకున్నట్లయితే మనకి ఇంకా కొంచెం లావుగా వస్తాయి. మనం ఒత్తిన తాలికలు అనేది విరిగిపోకుండా అయితే ఉంటాయండి. నాది ఇది కొంచెం సన్నగా అయిపోయేటప్పటికి అంత బారు అయితే రాకుండా చిన్నగా ఇరిగినాయి, మనం నొక్కినంత బారు అయితే లేవు. అందుకని మనం కొంచెం లావుగా ఉన్న గిద్ద, సింగిల్ గిద్ద ఉన్నదైతే తీసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా అయితే ఆ తాలికలు అనేవి చక్కగా వస్తాయండి. ఆ విధంగా తాలికలు ఒత్తేసుకున్న తర్వాత మనం ఒక ముద్ద అనేది తీసుకున్నాం కదా, ఆ ముద్దను కొంచెం వాటర్ పోసి ఈ విధంగా మెత్తగా ఉండలు లేకుండా అయితే మిక్స్ మెత్తగా చేసేసుకోవాలి. చూడండి తాలికలు కూడా ఈ విధంగా ఉడికిపోయినాయి కదా, చూడండి ఇలా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిపోయినప్పుడు ఆల్రెడీ మనం మెత్తగా చేసుకున్నాం కదా, ఆ మెత్తగా చేసుకున్న వాటర్ అనేది పిండి వాటర్ ఈ విధంగా యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని కొంచెం సేపు ఉడకనిద్దామండి. ఆ పిండి వాటర్ కూడా ఉడికిపోయిన తర్వాత చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా పాల తాలికల్లోనికి కొంచెం రెండు స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకున్నట్లయితే కమ్మదనం అనేది వేరుగా ఉంటుందండి. ఆల్రెడీ నేను నేతిలోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్లు, కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కల్లాగా తీసుకుని అయితే వేపేసానండి. ఈ విధంగా వేపేసిన తర్వాత అవి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక నాలుగైదు యాలకులు అయితే కొట్టేసేసుకుని చ మెత్తగా అయితే ఈ విధంగా దంచేసేసుకోవాలి. లేదా మీకు అనుకూలంగా మిక్సీలో కొంచెం పంచదార వేసి మెత్తగా అయితే మిక్సీ చేసేసుకోవచ్చు. ఆ విధంగా ఉడికిపోయిన తర్వాత దాన్ని దించి ఒక పది నిమిషాల సేపు అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనకి బెల్లం చల్లారిపోయింది కదా, ఆ బెల్లం చల్లారిపోయిందంతా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. చూడండి ఏ విధంగా వచ్చిందో పాల తాలికలు. ఇవి తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉందండి, చాలా కమ్మగా అనిపించింది నాకైతే. చూడండి తాలికలు కూడా ఎంత గుజ్జుగా అయితే గ్రే చిక్కగా అయితే వచ్చేసినాయి కదా. చూడండి ఈ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you so much అండి.